పెద్దంపల్లి సబ్ డివిజన్ పల్నాడు జిల్లా ఈరోజు ఈ నగరకెల్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక సెన్సేషన్ మటర్ జరగడం జరిగి మటర్ జరిగింది దీనికి సంబంధించి అంటే డబుల్ మటరు అయితే ఇది ఒక అక్క అంటే సొంత అక్కే తమ్ముడిని చంపడం జరిగింది చంపడానికి కారణం మేము ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ చేసిన దాని ప్రకారం ఎస్టాబ్లిష్ అయింది ఏంటంటే ఈ అఖీదుడు అండ్ బిసీజుడు యొక్క నాన్న టీచర్గా పనిచేస్తూ రీసెంట్గా జనంలో చనిపోవడం జరిగింది చనిపోయిన తర్వాత జనరల్గా వీళ్ళకి ఆశ కలిగింది రిటైర్మెంటు అదే డెత్ బెనిఫిట్స్ చనిపోయిన తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీకి వచ్చే బెనిఫిట్స్ సుమారు ఒక అరవై డెబ్భై లక్షల వరకు ఉన్నాయి అనేటువంటి ఆలోచన వాళ్ళకి వచ్చి దాని మీద ఒకరికొకరు డిస్కస్ చేసుకొని పంచుకుందాం అని అడిగే క్రమంలో ఈఎంఐ నా కూడా పండిశారు ఈఎంఐ కూడా భర్త వదిలేసి ఉంది సో నాకేమని అన్న క్రమంలో ఈ అమ్మాయికి మేము ఏమో నీకు ఇచ్చే సమస్య లేదా నీకెందుకు ఇస్తాము మేము ఇద్దరు అన్న క్రమంలో గొడవలు స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి చివరికి వీళ్ళు ఒకరికొకరు ఈ అమ్మాయిని వాళ్ళిద్దరూ కలిసి చంపడానికి ప్రయత్నం జరిగే క్రమంలో ఈ అమ్మాయికి ఆ విషయం మళ్ళీ వాళ్ళ తమ్ముడే బై నేను అతను అక్క నే ఇలాగే నేసేస్తాను అన్న నేను కలిసి వేయాలనుకుంటున్నాము ఒకరోజు ముందు తాగి చెప్పిందా లేదా ఈ అమ్మాయికి ఆలోచన జరిగి ఈ అమ్మాయి ఆల్రెడీ భర్తను వదిలేసి దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి వేరే ఈ ఏటు ఇతను వెనుకొన్నటువంటి అతను ఆ జానయాన్ని అతన్ని మానేయాణ్యతని పెట్టుకోవడం జరిగింది పెట్టుకొని ఈ కొడు సహాయం కూడా తీసుకుంది ఆ అమ్మాయి వీళ్ళిద్దరికి డిస్కషన్ జరిగితే ఈ యాక్చువల్గా ఇతను నీకు రావయ్యి ఎందుకు అంటే లేదు లేదు ఇటు బస్సులో నేను తీసుకోవాలి వాళ్ళని చంపేనా తీసుకుంటాను నువ్వు వడబ్ రావద్దు నువ్వు నాకు సహాయం చేయించాలని చెప్పి వీళ్ళిద్దరు మంచి ఒక ఒక వడం జరిగింది దాని ప్రకారం ఈఎంఐ ఎలాగో నన్ను చంపేస్తారు కదా ఇంక వీళ్ళని చంపేయాలని మనసులో పెట్టుకొని పోయిన నెల ఇరవై ఆరో తారీఖు నాడు వాళ్ళ తమ్ముడిని బాగా తాపిచ్చి ఈ యొక్క గోరండ్లో పోయే కలవలో మెడకి చున్నీ వేసి లాగేసి ఎవరితో లాగిందంటే ఈ అబ్బాయి ఇంకొక ఇద్దరు మైనర్స్ ఉన్నారు పిల్లలు ఆ పిల్లల సహాయం తీసుకొని చెరవపాక గట్టి గట్టిగా లాగేసి చంపేసిన తర్వాత ఎలా తీసుకెళ్ళాలి అంటే ఆ కలవలో వేయడానికి వీళ్ళు చంపిన దానికి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరం ఉంది ఎలా తీసుకెళ్ళాలన్న దాని మీద ఈఎంఐ ఉంచుకున్నటువంటి వ్యక్తి దానయ్య బండి ఉంది మోటార్ సైకిల్ దానయ్యకి ఫోన్ చేసి దానయ్య మోటార్ సైకిల్ కావాలంటే నీకు ఈ టైంలో అవసరం అంటే పంపి అని అంటే అతను తీసుకొని బండి ఇచ్చి బండి మీద తీసుకెళ్లి కాలువలో పడేసి వచ్చేసారు అది ఏమైందంటే ఆ కాలువలో చేసినటువంటి బాడీ కొంచెం దూరం ప్రయాణించిన తర్వాత అక్కడ బాగా జమ్ము అది బాగా పట్టు ఉంది చాలా ఎక్కువ పెట్టి ఉంది దాని కిందకి వెళ్ళి బాడీ అక్కడే ఇరుక్కుపోయింది సో అందువల్ల ఆ బాడీ డ్రెస్ కాలేదు ఎవరికి బయట వాళ్ళకి ఎవరు చూసే పరిస్థితి లేదు అదే టైంలో మా వాడి కనపట్ల కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు కూడా లేదు ఎందుకంటే అతను అన్న యాక్చువల్గా మా పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా చేస్తూ ఉన్నాడు అతను ప్రస్తుతం బొల్లా చేస్తూ బాగా తాగుడుకు అలవాటు అయిపోయి ఈ మంచి అలవాటు మెడికల్ లీవ్లో ఉండి ఈ ఇష్యూస్లో ఉన్నారు సో అతను కూడా మా తమ్ముడు ఏమయ్యాడని గత ఇరవై ఆరు నుంచి నిన్న ఆ కాలుష్యవు చంపేంత వరకు కూడా అతను కూడా కంప్లైంట్ చేయలేదు సో ఈఎంఐ ఇక చిన్నగా ఏం రాలేదు నాకేం జరగలేదు పోలీసు కూడా ఏమి చిన్న సమాచారం కూడా లేదు కాబట్టి ఇతను కూడా చంపేద్దాము వాళ్ళ వాళ్ళన్న కాలుష్యవు గోపి అతను కూడా ఒకరోజు అంటే ఒకరోజు తొమ్మిదో పదో తరి పదో తారీఖు ఆయన అతను అక్క డబ్బులు వెయ్యి ఒక ఐదు వందలు అంటే ఆ రోజుకి కావాలని ఆ ఒకే రెడ్డి ఇద్దరు కూడా అవుతున్నాడు అని చెప్పి అతనికి డబ్బులు ఇచ్చేసి ఐదు వందలు వేయించి ఫుల్ బాటిల్ తెప్పించి వాటిల్లో ఈ మెడిసిన్ కలిపేసి ఇద్దరు మాత్రం అంటే బాగా తాపించేసి పండు పెట్టేసి మరలా ఇంకొక ఇద్దరు సహాయం ఇంకొక ఇద్దరు పిల్లలే వాళ్ళు కూడా వాళ్ళ ఇద్దరు పిల్లల సహాయం తీసుకుని అక్కడ కాలనీలో ఈ కాలనీలో ఒక తాడుతోటి లాగే ముందు ఇతన్ని కానిస్టేబుల్ని ఆ మెడ సరిగా అది తెగిపోయిందంట మరలా చున్నీ ఈ ఎంఐ మెడలో ఉండే చున్నీతోటి మళ్ళీ లాగి అతను కూడా చంపి చనిపోయాడని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ వాడిని తీసుకొచ్చి ఈ మన మెయిన్ కాలు ఉంది అక్కడ మెయిన్ కాలు ఆ మెయిన్ కాలంలో తీసుకెళ్లి ఇటు సైడ్ లోపలికి తీసుకెళ్లి సుమార్ ఒక కిలోమీటర్ అవతల ఎడ్జ్లో ఉండి పడేయడం జరిగింది ఇది ఈ బాడీ చిన్నగా వెళ్ళి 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 మా మా లిమిట్స్లోని ముప్పాల పోలీస్ స్టేషన్ పరిధిలో బాడీ ట్రేస్ అవ్వడం జరిగింది లోపల దగ్గర ఆగితే మా ముప్పాల ఎస్ఐ గారు రీసెంట్గా పదకొండవ తారీఖు కేసు కట్టడం జరిగింది ఈ బాడీ మీద అది కూడా ఎవరు క్లెయిమ్ చేయలేదు అలాగే ఎవరు లేరు తండ్రి లేరు సో వాళ్ళ బంధువులు ఎవరి ఉన్నారు సో ఈ క్లెయిమింగ్ లేనందువల్ల ఆ బాడీ కూడా అన్క్లెయిమ్డ్ కింద మా ఎస్ఐ గారు వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిస్ కింద కట్టి అది దర్యాప్తుల భాగంగా వెరిఫై చేస్తూ ఉన్న క్రమంలో ఈ యొక్క గోబీ అనే కమిషన్లు ఆ బాడీ అని చెప్పి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ యొక్క కేసుని ఈ యొక్క మనలకి కనెక్ట్ చేసి ఈరోజు వెరిఫై చేసిన తర్వాత నిన్న రాత్రి ఈఎంఐని ఆ అమ్మాయి ఉంచుకున్నటువంటి వ్యక్తి నానయ్యని ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది అదేవిధంగా మిగతా పిల్లలిద్దరిని కూడా నలుగురిని కూడా ఆ దుర్గా విషయంలో పార్టిసిపేట్ చేసిన ఇద్దరిని అలాగే ఈ గోబీ విషయంలో పార్టిసిపేట్ చేసిన ఇద్దరిని నలుగురిని కూడా అదుపులోకి తీసుకొని వాళ్ళు మైనర్స్ అయిన వల్ల